భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ దేశవ్యాప్తంగా కోట్లాది మంది ఉపయోగిస్తున్న ఆధార్ కార్డు రూపకల్పనలో భారీ మార్పులకు శ్రీకారం చుట్టబోతోంది. పెరుగుతున్న సైబర్ నేరాలు, గుర్తింపు చోరీ, వ్యక్తిగత సమాచార దుర్వినియోగానికి ఈ కొత్త విధానం అమల్లోకి వస్తే భౌతిక ఆధార్ కార్డుపై గతంలో లాగా పేరు, చిరునామా, పుట్టిన తేదీ వంటి సున్నితమైన వివరాలు ఏవీ కనిపించవు. కేవలం కార్డుదారుడి ఫోటో, ఒక ప్రత్యేకమైన ఎన్క్రిప్టెడ్ క్యూఆర్ కోడ్ మాత్రమే కార్డుపై ముద్రించి ఉంటాయి. ప్రస్తుత ఆధార్ కార్డుల ఫోటో కాపీల ద్వారా జరుగుతున్న ఆర్థిక మోసాలను అరికట్టేందుకు ఇది ఒక పటిష్టమైన చర్యగా సాంకేతిక నిపుణులు అభివర్ణిస్తున్నారు. ఆధార్ నెంబర్ బహిర్గతం కాకుండా ఉండటం వల్ల సామాన్యులకు భద్రత పెరుగుతుందని భావిస్తున్నారు. ఈ మార్పుల ద్వారా ఆధార్ గోప్యతను అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా మార్చాలని యుఐడిఏఐ యోచిస్తోంది. డిజిటల్ యుగంలో వ్యక్తిగత డేటా భద్రతకు అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ఈ కీలక నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం మనం బ్యాంకు ఖాతా ప్రారంభించాలన్నా, కొత్త సిమ్ కార్డ్ తీసుకోవాలన్నా లేదా ప్రభుత్వ పథకాలకు దరఖాస్తు చేయాలన్నా ఆధార్ కార్డు ఫోటో కాపీలను సమర్పించడం తప్పనిసరిగా మారింది. అయితే ఈ కాగితాలపై పన్నెండు అంకెల ఆధార్ సంఖ్యతో పాటు పూర్తి వ్యక్తిగత వివరాలు ఉండటం వల్ల నేరగాళ్లు వాటిని సులభంగా సేకరించి దుర్వినియోగం చేస్తున్నారు. ఈ ప్రమాదాన్ని గుర్తించిన యుఐడిఏఐ ఇకపై భౌతిక వివరాల స్థానంలో కేవలం క్యూఆర్ కోడ్ స్కాన్ ద్వారానే ధృవీకరణ ప్రక్రియ జరిగేలా సాఫ్ట్వేర్లో మార్పులు చేస్తోంది. గుర్తింపు ధృవీకరణ అవసరమైన సంస్థలు తమ వద్ద ఉన్న అధీకృత యాప్ల ద్వారా ఈ కోడ్ను స్కాన్ చేసి అవసరమైన వివరాలను మాత్రమే పొందుతాయి. దీనివల్ల సాధారణ పౌరుల చిరునామా, ఇతర వ్యక్తిగత సమాచారం ఇతరుల చేతుల్లోకి వెళ్లే అవకాశం ఉండదు. ఈ కొత్త క్యూఆర్ కోడ్ విధానం కేవలం గుర్తింపును నిర్ధారించడమే కాకుండా ప్రక్రియను మరింత వేగవంతం, పారదర్శకం చేస్తుంది. గత ఏడాది నుంచే ఈ ప్రాజెక్టుపై కసరత్తు జరుగుతోందని సమాచారం. ఇటీవలి విడుదల చేసిన ఆధార్ మొబైల్ యాప్లో కూడా లాగిన్ అయిన తర్వాత కేవలం ఫోటో, క్యూఆర్ కోడ్ మాత్రమే కనిపించేలా మార్పులు చేయటం ఈ కొత్త విధానానికి నాందిగా కనిపిస్తోంది. భౌతిక కార్డులపై సమాచారాన్ని తొలగించడం ద్వారా పౌరులు తమ కార్డును ఎక్కడైనా ధైర్యంగా సమర్పించే అవకాశం కలుగుతుంది. ఈ మార్పుల వల్ల ఆధార్ కార్డు కేవలం ఒక గుర్తింపు పత్రంలా కాకుండా ఒక సురక్షితమైన డిజిటల్ కీలాగా పనిచేస్తుంది. ఈ కొత్త డిజైన్ ప్రతిపాదన త్వరలోనే అధికారికంగా వెలువడనుందని, అప్పటి నుండి కొత్తగా దరఖాస్తు చేసుకునే వారికి ఇవే కార్డులు జారీ చేయవచ్చని తెలుస్తోంది. పాత కార్డుదారులకు కూడా దశల వారీగా ఈ కొత్త కార్డులను అందజేసే అవకాశం ఉంది. సామాన్య ప్రజలకు ఈ సాంకేతికతపై అవగాహన కల్పించేందుకు ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమాలను కూడా చేపట్టనుంది. మొత్తం మీద ఆధార్ డేటా భద్రతలో ఇదొక మైలురాయిగా నిలవబోతోంది. దీనివల్ల ఆర్థిక లావాదేవీల్లో భద్రత పెరగడమే కాకుండా నకిలీ ఆధార్ కార్డుల బెడద కూడా తప్పుతుంది. భారత డిజిటల్ వ్యవస్థను మరింత బలోపేతం చేసే దిశగా ఈ నిర్ణయం ఒక గొప్ప అడుగని విశ్లేషకులు చెబుతున్నారు.